Praise Lord. ఈరోజు దేవుని యొక్క వాక్యమును మనం చూస్తుంటున్నాం. మొదటి పేతురు రెండు తొమ్మిది వచనం ప్రకారంగా ఈ లోకమునకు మనం ఏమై ఉన్నాము? ఈ లోకమునకు మనము పరిశుద్ధమైన జనము. ఎనిమిదవ భాగంగా మనం చూస్తుంటున్నాము. పరిశుద్ధమైన జనం ఎలాగ ఉండాలి? మాటల్లోనూ ప్రవర్తనలోనూ పరిశుద్ధత కలిగి ఉండాలి. మొదటి తిమోతి నాలుగు పన్నెండు వచనం ప్రకారంగా పరిశుద్ధులగుటకే దేవుడు మనకు పిలిచెను గాని అపవిత్రులగుటకు దేవుడు మనకు పిలవలేదు. మొదటి తేస నాలుగు ఏడో ప్రకారంగా నేను పరిశుద్ధుడై ఉన్నాను కాబట్టి మీరు కూడా పరిశుద్ధులై ఉండుడి అని చెప్పి లేవీయ కాండము పదకొండు నలభై ఐదు వచనం ప్రకారంగా దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. పరిశుద్ధులకు ఇవి తగి తగినవి కావు. ఎఫెసీ ఐదవ అధ్యాయం మూడవ వచనం ప్రకారంగా. కాబట్టి మనం ఎలాగ ఉండాలంటే దేవుని యొక్క చిత్త ప్రకారంగా, దేవుని యొక్క ఇష్ట ప్రకారంగా పరిశుద్ధమైన జనముగా మనం జీవించాలి సంఘములో. గలతీ ఆరో అధ్యాయం ఏడవ వచనం ప్రకారంగా దేవుడు నీ నా జీవితాన్ని చూస్తున్నాడు కాబట్టి మనం జాగ్రత్త కలిగి ఉండాలి. కాబట్టి పరిశుద్ధంగా జీవించుదాం. పరిశుద్ధంగా జీవించి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మనం పొందుకుందాం. ఈ సంఘము దేవునిది. దేవుడు ఈ సంఘాన్ని నిష్కళంకంగాను, పరిశుద్ధమైన జనముగా సంఘంగాను, నిర్దోషమైన సంఘంగాను ఆయన పరిశుద్ధమైన రక్తం చేత దీనికి పరిశుద్ధ పరిచినాడు. కాబట్టి పరిశుద్ధమైన సంఘములో మనముగా పరిశుద్ధంగా ఉండి మనం జీవించుదాం. పరిశుద్ధంగా ఉందాం. దేవుని యొక్క దీవెనలు పొందుకుందాం. అట్టి కృప దేవుడు మనకందరికీ దయచేయును గాక. Amen, amen, amen.